సంక్రాంతి లోపే ఇందిరమ్మ ఇల్లులు, ఇంకా అధికారంలో ఉన్నామనే అపోహలలో ఆ బీఆర్ఎస్ నేతలు లక్షలు లక్షల కోట్లు దోచుకున్నారు. మంత్రి ponguleti srinivasreddy అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సంక్రాంతి లోపే ఇందిరమ్మ ఇల్లును మంజూరు చేస్తామని మంత్రి ponguleti srinivasreddy స్పష్టం చేశారు. నకిరేకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల వీరేశం వీరేశం విజయోత్సవ ర్యాలీలలో మాట్లాడిన ఆయన ఇంకా అధికారంలోనే ఉన్నామని అపోహలలో బీఆర్ఎస్ నేతలు ఉన్నారని విమర్శించారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి సంక్రాంతి లోపే ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారట. దానికి సంబంధించిన ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈ రోజు స్పెషల్ లైవ్ ఉంటది. ఆరు గ్యారంటీలలో మొదటిది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఒకటి అంటారు. కానీ వాస్తవం ఏంటంటే అలా మహిళలకు నెలకు ఇంత అని చెప్పి కదా, అది అన్ని కలిపితేనే అది ఒకటి అవుతుంది ఒకటి. సో మొత్తానికి ఆరు గ్యారంటీల మీద ఈ రోజు మనం చర్చ పెట్టబోతున్నాం. వాస్తవ కోణాలు కూడా మేము ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో మొత్తానికి సంక్రాంతి లోపే ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారట. మరి ఎట్లా ఇస్తారో ఏం కథ, ఆ బెడ్డు రాలే, బేస్మెంట్ రాలే, పిల్లలు రాలే, ఏది రాలే, గైడ్లైన్స్ రాలే, అప్పుడే ఎట్లత్తది అనేది మనం వేచి చూడాలి. అరవై ఒక్క మంది జల సమాధి, మధ్యధరా సముద్రంలో మునిగిన పడవ, వారిలో పిల్లలు మహిళలే ఎక్కువ. ఐరాస మైగ్రేషన్ ఆ ఏజెన్సీ అలల కారణంగా అదుపు తప్పి మునిగినట్టుగా సమాచారం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి అరవై ఒక్క మంది జల సమాధి అయ్యారు అంటూ కూడా చాలా బాధాకరమైన విషయం. సో ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి ఇక జరుగుతూనే ఉంటాయి. ఆ సూరత్లో ఏంది వరల్డ్ లార్జెస్ట్ ఆఫీస్ బిల్డింగ్, గుజరాత్ లోని సూరత్ శివార్లలో నిర్మించిన ప్రపంచంలోని అతిపెద్ద office building Surat Diamond Bourse. దీన్ని ముప్పై ఐదు పాయింట్ ఐదు నాలుగు ఎకరాలలో అరవై ఏడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో పదిహేను ఫ్లోర్ల చొప్పున తొమ్మిది టవర్లతో నిర్మించారు. ఇందులో ఆఫీసులు మూడు వంద మూడు మూడు వందల నుంచి లక్ష చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటాయి. ఈ బిల్డింగ్ లో దాదాపు నాలుగు వేల ఐదు వందల వజ్రాల వ్యాపారాల వ్యాపార ఆఫీసులను ఏర్పాటు చేయనున్నారు. ఆదివారం ఈ బిల్డింగ్ ను ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి వజ్రాల వ్యాపార ఆఫీసులను ఏర్పాటు చేయనున్నారు అనేది ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. వరల్డ్ లోనే లార్జెస్ట్ ఆఫీస్ బిల్డింగ్ అట, దానికి సంబంధించిన అంశానికి సంబంధించి చూసాం. ఇక దాంతో పాటుగా ఇక ఇంకో అంశం, పగటిలే గజగజ రాష్ట్ర వ్యాప్తంగా భారీగా పడిపోతున్న టెంపరేచర్లు. ఆసిఫాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్ ఆరెంజ్ అలర్ట్. ఈ మూడు జిల్లాలలో పది డిగ్రీల లోపే ఉష్ణోగ్రతలు ఉండవచ్చు. ఆసిఫాబాద్ లో కనిష్టంగా పదకొండు డిగ్రీల నైట్ టెంపరేచర్ నమోదు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పగటిలే గజ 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 అంటున్నారు అనేది ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. ఇక పార్లమెంట్లో భద్రతా ఉల్లంఘన తీవ్రమైన విషయం మోదీ అంటూ చూడొచ్చు. ఇక పార్లమెంట్లో భద్రతా ఉల్లంఘన ఘటన తీవ్రమైన విషయమని తక్కువ అంచనా వేయలేమని ప్రధాని మోదీ అన్నారు. ఈ విషయంలో రాద్ధాంతం చేయొద్దని కోరారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఆ ఏంది పార్లమెంటుకు సంబంధించి ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూడొచ్చు.